కరీంనగర్ ప్రత్యేకత మీ అందరికీ తెలుసు తెలంగాణ రాష్ట్ర సమితి అనే పార్టీకి జన్మనిచ్చిన పురిటి గడ్డ కరీంనగర్ ఆనాడు రెండు వేల ఒకటి మే పదిహేడు నాడు కరీంనగర్ లో జరిగిన సింహగర్జనతోనే సింహం లాంటి నాయకుడు కేసీఆర్ గారి గురించి దేశం మొత్తం తెలిసింది అంటే దానికి కారణం ఈ గడ్డ కరీంనగర్ అనే విషయం నేను మీకు గుర్తు చేస్తున్నా జన్మనిచ్చింది కరీంనగర్ రెండు వేల ఆరులో ఎక్కడున్నది తెలంగాణ అని ఈసడించుకున్న కాంగ్రెస్ వాళ్లకు రెండు లక్షల ఓట్లతో సమాధానం చెప్పిన గడ్డ పునర్జన్మనిచ్చిన గడ్డ కూడా ఇదే కరీంనగర్ తిరిగి అయిపోయింది రెండు వేల తొమ్మిదిలో ఎన్నికల్లో ఓటమితో చెల్లా అయిపోయింది టిఆర్ఎస్ ఇక తెలంగాణ వాదం ఉండది తెలంగాణ రాష్ట్రం ఇక మరిసిపోవాలి అనే సందర్భంలో మళ్ళీ ఇదే కరీంనగర్ లో అన్నాడు కేసీఆర్ గారు రణనినాదం చేసి నిరాహార దీక్షకు బయలుదేరితే నా శవయాత్రనో లేదా తెలంగాణ జైత్ర యాత్రనో అని బయలుదేరితే ఇదే అల్గనూరులో మళ్ళొక్కసారి ఆనాడు బ్రహ్మాండంగా ఉద్యమానికి పోసిన కరీంనగర్ గడ్డకు వందనం కరీంనగర్ బిడ్డకు వందనం మీ అందరికీ పేరు పేరున శిరసు వంచి నమస్కారం ఇవాళ కరీంనగరే లేకపోతే కరీంనగర్ పోరాట స్ఫూర్తి లేకపోతే ఇవాళ వాస్తవానికి తెలంగాణ రాష్ట్రం సిద్ధించునో లేదో నాకైతే అనుమానమే అట్లాంటి ఈ కరీంనగర్ లో ఈరోజు నవంబర్ ఇరవై తొమ్మిది నాడు పదిహేను సంవత్సరాలు కేసీఆర్ గారి ఆమరణ దీక్షకు నిండుతున్న సందర్భంగా నన్ను ఆహ్వానించిన పెద్దలు గౌరవనీయులు గంగుల కమలాకర్ గారికి రసమయ్య బాలకృష్ణ గారికి జిల్లా అధ్యక్షులు జీవి రామకృష్ణారావు గారికి హృదయపూర్వకంగా నా ధన్యవాదాలు రెండు వేల ఒకటి నుంచి పద్నాలుగు దాకా ఒక ఉత్కృష్టమైన ప్రజాస్వామిక ఉద్యమానికి రాజకీయ రూపు కల్పించి తెలంగాణ ప్రజలను ఒక రాజకీయ శక్తిగా మలిచి అద్భుతంగా ఈరోజు తెలంగాణ సాధన జరిగింది అంటే దానికి కారణం ఖచ్చితంగా మూడు ఒకటి కేసీఆర్ నాయకత్వం రెండవది విద్యార్థి అదేవిధంగా పోరాట వీరుల అమరత్వం మూడవది కాంగ్రెస్ పార్టీ కర్కశత్వం కేసీఆర్ నాయకత్వం విద్యార్థుల పోరాట వీరుల అమరత్వం కాంగ్రెస్ కర్కశత్వం ఈ మూడింటి వల్ల తెలంగాణ ప్రజల్లో ఒక నిప్పు పుట్టి అది ఆర్పలేని నిప్పుగా మారి ఆఖరికి మమ్మల్ని కాల్ అని కాంగ్రెస్ పార్టీ భయపడి ఇయ్యకపోతే ఈపు చింతపండు అవుతుందని చెప్పి అర్థమైనాక ఆనాడు విధి లేక దిగి వచ్చి ఇచ్చింది కాంగ్రెస్ పార్టీ ఇది వాస్తవం ఇలా ఎవరో ఒక ఆనాడు ఉద్యమంలో అడ్రస్ లేనోడు మాట్లాడుతున్నాడు ఇవాళ ఆనాడు తెలంగాణ ఉద్యమంలో మన మీదికి తుపాకీ తీసుకొచ్చినాడు ఇలా మాట్లాడుతున్నాడు సోనియమ్మ తెలంగాణ ఇవ్వకపోతే మీరు నాంపల్లి దర్గాకాడ అడుక్క తింటుండే అని మాట్లాడుతున్నాడు తెలంగాణ ప్రజలను ఉద్దేశించి ఇలా గద్దె ఆయన ఇలా అదృష్టవంతుడు అధికారం ఆయనకుండొచ్చు అధికారం నీకుండొచ్చు కానీ తెలంగాణ ప్రజల అభిమానం ఖచ్చితంగా కేసీఆర్ కు ఈ గులాబీ జెండాకే ఉన్నది ఇది అక్షర సత్యం నువ్వు ఇలా అరిచేతుల వైకుంఠం చూపెట్టి ఆరు గ్యారెంటీలు అని చెప్పి నాలుగు వందల ఇరవై హామీలు ఇచ్చి దొంగ మాటలు నాంగనాచి కబుర్లు చెప్పి ఇవాళ నువ్వు గెలవచ్చు కానీ ఒక్కటి మాత్రం వాస్తవం బిడ్డ ఏ రోజుకైనా ఏనాటికైనా తెలంగాణ చరిత్ర రాసిన రోజు కేసీఆర్ గారు హిమాలయాల పర్వతం అంతా ఎత్తున ఉంటే కనీసం నువ్వు ఆయన కాలి గోరి కూడా సరిపోని పాత్రలో ఉంటావు అన్నది అక్షర సత్యం ఇలా ఏ ఊరికన్నా పోదాం ఏ ఊరికన్నా పోదాం ఏ తాండ కన్నా పోదాం ఏ బస్తీ కన్నా పోదాం ప్రజలు ఏమనుకుంటుందో నీ సంవత్సరం పాలన గురించి ఒకసారి తెలుసుకో దమ్ముంటే నేను అడుగుతా ఉన్నా ఎక్కడ పోయినా ఒక ఆటో అన్నని కదుపితే ఆయన తిడుపుతున్నాడు ఒక రైతునికి తట్టుకొని మాట్లాడితే కనన కదిలిచ్చి మాట్లాడితే ఏడు పొక్కటే తక్కువ ఉన్నది మహిళలను ఏమమ్మా ఎట్లున్నారంటే వాళ్ళు బాధలే చెప్తున్నారు ఇలా తెలంగాణలో ఏ ఒక్క వర్గం ఆఖరికి గురుకులాల్లో ఉండే పిల్లలు వాళ్ళు కూడా ఆత్మహత్యలు చేసుకునే పరిస్థితి నువ్వు బువ్వ పెట్టలేకపోతే ఆ దిక్కుమాల బువ్వ తిని హాస్పిటల్ పాలయ్యే పరిస్థితి ఇది ఈరోజు తెలంగాణ సంవత్సరం పరిపాలన ఇంకా ఈ పాటి పరిపాలన కట విజయోత్సవాలు అట విజయోత్సవాలు పోలీసు వాళ్ళు లేకుండా పోతే ఈ బలగొట్టి ఎక్కడికక్కడ ఊళ్ళో తన్ని తన్ని పంపించినట్టున్నారు ఇది వాస్తవం